BR9 TV news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ప్రధాన నిర్ణయాల్లో ఒకటిగా చెప్పుకోదగ్గది సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఉన్నటువంటి రాచరిక వ్యవస్థకు స్వస్తి. సబ్ రిజిస్టర్ ఆఫీసులో సాధారణంగా మనం పరిశీలించేది ఏంటంటే ఎత్తైన పోడియం మరియు ఎర్రటి తివాచి ఉంటుంది. ఇటువంటి విధానం స్వస్తి పలుకుతూ రాష్ట్ర ప్రభుత్వం రిజిస్టర్ ఆఫీసుకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆదేశాన్ని పాస్ చేస్తూ అటువంటి వాటిని రద్దు చేయాలని కోరింది. ఈ నిర్ణయం పట్ల సామాన్యుడు తనకు గౌరవం పెరిగిందని మరియు తమకు సరైన గుర్తింపు లభించిందని భావిస్తున్నారు. ఇదే విషయమై సబ్ రిజిస్టర్ వారితో మా ప్రతినిధి ప్రవీణ్ కుమార్ ముచ్చటిస్తూ కొన్ని విషయాలు మీ ముందుకు ఉంచుతున్నారు. దయచేసి ఈ వీడియోని వీక్షించండి.
ప్రస్తుతం మనం కోటబొమ్మాళి మండల పరిధిలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ ఏంటంటే మన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సంచలనాత్మక నిర్ణయం తీసుకుంటూ బూజు పట్టినటువంటి బ్రిటిష్ కాలం నాటి పాత పద్ధతులకన్నిటికీ తిరోధకాలిస్తూ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంటూ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఎటువంటి ఎత్తైన పోడియంలు కానీ రెడ్ కార్పెట్లు కానీ ఉండకూడదు అని తెలియజేశారు. దీని గురించి అదే శాఖకు చెందిన అధికారి స్పందన ఏంటనేది మన BR9 TV ప్రేక్షకుల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు సార్తో మాట్లాడదాం. Sir, deputy CM Pawan Kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా అదే శాఖకు సంబంధించినటువంటి మీ స్పందన ఏంటనేది దయచేసి మా BR9 TV ప్రేక్షకుల గురించి తెలియచేయండి సార్.
విషయం బాగానే ఉందండి. గవర్నమెంట్ చెప్పిన ఆర్డర్స్ ప్రకారం యథావిధిగా మేము ఫాలో అయ్యాము. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే సార్, అలాగే ఇదివరకు ఎత్తైన ప్రదేశాల్లో కూర్చోవడం వల్ల మీకు ఏమైనా అసౌకర్యంగా అనిపించిందా, లేదంటే ఇదే విధానం అనేది మీకు బాగా నచ్చిందా?
ఈ విధానమే బాగా నచ్చిందండి. పబ్లిక్లో అదే ఉన్నట్టు ఉంటుంది. ఈక్వల్గా పబ్లిక్తో సమానంగా మేము పనిచేసినట్టుగా, పబ్లిక్తో మమేకమైనట్టుగా ఉంటుంది.
ఓకే, ప్రస్తుతానికి ఏంటంటే అదే శాఖకు చెందినటువంటి అధికారి తన స్పందన ద్వారా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తనకి ఎటువంటి ఇబ్బందిగా కూడా లేదని మన BR9 టీవీకి తెలియచేయడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా వారి కార్యాలయంలో ఉంచుకోవడం అనేది జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వం యొక్క నిర్ణయాలను స్వాగతిస్తూ, అలాగే ప్రభుత్వం యొక్క చెప్పినటువంటి రూల్స్ని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రభుత్వానికి తన వంతు సహకారాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్యాలయ సిబ్బంది అంతా అందిస్తున్నారని తెలియజేస్తూ మీ BR9 TV reporter Sanapala Praveen Kumar.